ఆదివాసీ ఐటీడీఏ ప్రాంతాలకు ఇందిరమ్మ ఇళ్ల ప్రత్యేక కోట పథకంలో అత్యంత నిరుపేదలకు ఫస్ట్ ప్రయారిటీ. ఓకే, ఇది మాత్రం చెప్పుకోవాల్సిన వార్తే. ఇందిరమ్మ ఇల్లులు ఇప్పుడు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మాకు సొంత ఇల్లులు కట్టుకునే అదృష్టం వస్తుంది, మాకు సొంత ఇల్లులు కట్టిస్తారని చెప్పేసి చాలామంది నిరుపేదలు ఎదురు చూస్తున్నారు. కానీ ఈ ఇందిరమ్మ ఇల్లులలో మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం చాలా జాగ్రత్తగా అడుగేయాలి. ఎందుకు అంటే మీరు ఇందిరమ్మ ఇల్లులు ఇస్తారు, కానీ ఇచ్చిన తర్వాత ఎవరికి అందుతున్నవి? నిజంగా ఇది నిరుపేదకే అందుతున్నాయా, లేకపోతే బడాబాబుల చేతిలో నలిగిపోయి ఇక్కడ ఉన్న నాయకులు సైతం వాళ్ళ పార్టీ వాళ్ళకి, అంటే ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళలో ఉండే వాళ్ళకి ఇచ్చుకోవడం అనేది శరమామూలుగా మారుతుంది. కానీ ఈసారి మాత్రం అలా జరగకూడదు. దీని మీద ఒక దృష్టి పెట్టాలి రేవంత్ రెడ్డి గారు. ఇందిరమ్మ ఇల్లులు అనేది ఖచ్చితంగా నిరుపేదకే అందాలి. ఎకరాల ఎకరాల భూములు ఉన్న వాళ్ళకి కానీ, పెద్ద పెద్ద ఇల్లులు బంగ్లాలు కట్టుకున్న వాళ్ళకి కానీ వాళ్ళకి ఇల్లులు అందకుండా చూసుకోవాలి. లోకల్ నాయకులకు కూడా మీరు ఒకసారి సూచనలు చేయాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలకు కానీ, ఎమ్మెల్యేల తరపు నుంచి గ్రామ స్థాయిలో ఉన్న కమిటీ వేసి ఆ గ్రామ స్థాయిలో ఉన్న నాయకులకు కూడా మీరు గట్టిగా సూచనలు చేయాల్సిన అవసరం అయితే ఎంతగానో ఉంది. ఎందుకంటే ఇల్లు అనేది ఒక పేదవాడి కల. ఇక ఈ ప్రభుత్వం వచ్చింది, ఖచ్చితంగా మాకు ఇల్లు ఇస్తారు అనే ఒక ఆనందంతో ఎంతో ఎదురు చూస్తున్నారు. కొన్ని వేల కళ్ళు ఎదురు చూస్తున్నాయి మీకోసం, ఆ ఇందిరమ్మ ఇల్లుల కోసం. సో ఆ ఇల్లులు నిజంగా కూడా నిరుపేదకు అందితే చాలా సంతోషంగా ఉంటుంది. ఆ క్రమంలో మీరు అడుగులు వేయాలి. ఖచ్చితంగా ఇది నెరవేరుతుందని చెప్పేసి మేము అనుకుంటున్నాము. లబ్ధిదారులకు అదనంగా గదులు నిర్మించాలని నిర్మాణానికి ఆసక్తి చూపితే అవకాశం కల్పించండి. పూర్తి స్థాయి సిబ్బందితో శాఖ బలోపేతం కావాలి. ఇందుకు అవసరమైన ఆ సిబ్బందిని నియమించుకోండి. గృహ నిర్మాణ శాఖ రివ్యూలో సీఎం రేవంత్ రెడ్డి. ఆదివాసీ ఐటీడీఏ పరిధిలోని ప్రాంతాలను ఇందిరమ్మ ఇల్లు స్కీమ్లో ప్రత్యేక కోటా చేసేందుకు చర్యలు తీసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి సంబంధిత అధికారులను ఆదేశించారు. ఇందిరమ్మ ఇళ్లకు అదనంగా గదులు నిర్మించేందుకు లబ్ధిదారులకు ఆసక్తి చూపితే అవకాశం కల్పించాలని సూచించారు. ఇందిరమ్మ ఇల్లు స్కీమ్పై ముఖ్యమంత్రి రేవంత్ శుక్రవారం తన నివాసంలో గృహ నిర్మాణ శాఖ ఆఫీసర్లతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇందిరమ్మ ఇల్లు స్కీమ్లో అత్యంత నిరుపేదలకు తొలి ప్రాధాన్యత ఇవ్వాలని అని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. దివ్యాంగులకు, వ్యవసాయ కూలీలకు, సాగు భూమి లేని వారు, పారిశుద్ధ్య కార్మికులు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. నిరుపేదలకు, అస్సలే భూమి లేని వారికి, అలాగే పారిశుద్ధ్య కార్మికులకి, దివ్యాంగులకి, వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఖచ్చితంగా వీళ్ళకి ముందు ప్రయారిటీ ఇవ్వాలి, వీళ్ళకి ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు కట్టించి తీరాలి అని చెప్పేసి నిన్న సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం అయితే జరిగింది. సో మాటల వరకే పరిమితమా, ఇది చేతలు కూడా ముందుకు వెళ్తుందా అనేది మనం ముందు ముందు చూద్దాం. ఇంకా ఎన్ని రోజులు లేదు, ఇందిరమ్మ ఇల్లులు వచ్చే సంవత్సరం అంటే 2025లో స్టార్ట్ కాబోతున్నాయి. సో ఈ 2025లో నుంచైనా ఎవరికి అందుతాయి ఇవి? నిజంగా ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్టు నిరుపేదలకే వస్తాయా, లేకపోతే ఇందులో ఈ స్కీమ్లో ఏమన్నా స్కామ్ జరుగుద్దా అనేది అయితే ఆసక్తికరంగా అయితే ఎదురు చూస్తున్నారు చాలామంది. ఒకవేళ నిజంగా సీఎం రేవంత్ రెడ్డి గారి ఆలోచన ప్రకారం జరిగితే మాత్రం ఖచ్చితంగా మును ముందు రాబోయే లోకల్ పంచాయతీ ఎన్నికల్లో విజయం సాధించే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ముఖ్యంగా ఇప్పుడు ఈ ఇందిరమ్మ ఇల్లులు ఒకటి, మీరు ఎన్నికల ముందు ఏదైతే రైతులకు 7,500 రూపాయలు ఇస్తానని చెప్పేసి అన్నారో ఆ 7,500 రూపాయలు కూడా మీరు ఖచ్చితంగా అందించగలిగితే రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మీ పార్టీ విజయం సాధించడం అయితే అది ఎవరు ఆపలేరు. విజయం సాధించడం అయితే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ముఖ్యంగా రైతులకి మీరు ఏదైతే అందిస్తున్నారో, గత ప్రభుత్వం 5,000 రూపాయలు ఇచ్చింది, ఈసారి మాత్రం మీరు ఒక 2,500 ఎక్స్ట్రా ఇచ్చి 7,500 రూపాయలు ఇస్తానని చెప్పేసి మీరు చెప్పడం జరిగింది. ఈ 7,500 రూపాయలు ఇప్పటివరకు రైతులకైతే అందలేదు. ఒకవేళ కనుక మీరు ఇప్పుడైనా మేలుకొని 7,500 రూపాయలు రైతులకు ఇవ్వగలిగితే మిమ్మల్ని మీ పార్టీని ఆపే వాళ్ళు ఎవరూ లేరు ఈ రాష్ట్రంలో. మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలను నెరవేర్చుకుంటూ పోతే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడుతూనే ఉంటుంది ఎప్పటికీ. కాదు గతంలో లాగానే అన్ని మాటలకే పరిమితం, మేము చేతలు చేయమనుకుంటే మాత్రం మళ్ళీ మీ పార్టీని మాత్రం విస్మరించడం, ప్రజలు ఖచ్చితంగా విస్మరించడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా రైతులని, నిరుపేదలని, వీళ్ళని గ్రామ స్థాయిలో, ముఖ్యంగా గ్రామ స్థాయిలో మాత్రం చాలామంది ఆ కూలి పనికి వెళ్ళేవారు. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా పారిశుద్ధ్య కార్మికులు, కూలి పనికి వెళ్ళేవారు, నిరుపేదలు, కొంచెం భూమి కూడా లేని వాళ్ళు, వ్యవసాయ భూమి లేని వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వారిని కనుక మీరు దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి ఇల్లులు ఇవ్వగలిగితే మాత్రం గ్రామ స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుందని చెప్పేసి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.